అవకాశం ఉంది. యానాంలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తోంది వాతావరణ శాఖ. ఇంకొక వైపు ఈ వర్షాలతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉంటుంది. ఎగువ ప్రాంతాల్లో ఈ వర్షాల ప్రభావం వల్ల దిగువ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తోంది వాతావరణ శాఖ. సో ఇక్కడ మనం చెప్పొచ్చు, ఈ సమ్మర్ అనేది అంతకంతకు చాలా చాలా ఎండ తీవ్రత పెరుగుతూ ఉంది. కొన్ని జిల్లాల్లో ఉష్ణోగ్రతలు అధిక స్థాయిలో అత్యధికంగా నమోదవుతూ ఉండటం ఉక్కిరిబిక్కిరైపోతున్నారు ప్రజలు. తీవ్రమైనటువంటి వడగాల్పులు, ఉక్కపోతతో నలిగిపోతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ తమ పనుల నిమిత్తం బయటకు రావాల్సిందే. కానీ ఉదయం అయితే చాలు, ఉదయం 9 గంటల నుంచే ఎండ మండిపోతూ ఉంది. దీంతో అసలు ఏ స్థాయిలో ఉక్కపోత ఉందో, ఏ స్థాయిలో ఈ వేడి తీవ్రత ఉందో కూడా మనందరికీ అర్థమవుతోంది. సో ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ చెప్పినటువంటి గుడ్ న్యూస్ను ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈదురుగాలులతో పాటు భారీ వర్షాలు కూడా నమోదవుతూ ఉన్నాయి. సో రానున్న 5 రోజుల పాటు ఈ జిల్లాలకు సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల మోస్తారు నుంచి వర్షాలు పడతాయని చెప్తోంది. ఈదురుగాలులు కూడా వీస్తాయి కాబట్టి ప్రజెంట్ ఈ సీజన్లో అయితే ఎక్కువగా మామిడి, పనస తోటలు ఉంటాయి కాబట్టి ఈ పంటకి కాస్త దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రైతులు కూడా అలర్ట్గా ఉండాలంటూ అప్రమత్తం చేస్తోంది వాతావరణ శాఖ. ఏదేమైనా తీవ్రమైన ఎండ వేడిమి నుంచి కాస్త ఈ 5 రోజుల పాటు కురిసే వర్షాల వల్ల వాతావరణం బాగా చల్లబడుతోంది. ఇంకా ఈ గుడ్ న్యూస్ కూడా, ఇంత హాట్ సమ్మర్లో వర్షాలు అంటే ఉపశమనం పొందటానికి ఎంతో హ్యాపీ అనిపిస్తూ ఉంది. సో ఈ జిల్లాల్లో అయితే మాత్రం వెదర్ని ఎంజాయ్ చేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదవుతాయి కాబట్టి ఆ వర్షాల నుంచి ఎటువంటి ప్రమాదం లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కూడా అలర్ట్ జారీ చేస్తోంది వాతావరణ శాఖ. ఇంకొకటి, భారీ చెట్ల కింద కూడా అస్సలు ఉండొద్దు. ఎందుకంటే చెట్ల కొమ్మలు విరిగి పడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ స్థాయిలో ఈదురుగాలులు ఉంటాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రోడ్లపై ప్రయాణించే వాళ్ళు, నడిచి వెళ్లే వాళ్ళు కూడా కాస్త అప్రమత్తంగా ఉండాలని చెప్తోంది. అలాగే ఈ వర్షాల సమయంలోనే ఎక్కువగా విద్యుత్ ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కరెంటు పోల్స్ వైపు కానీ వెళ్ళటం ఇలాంటివి కూడా. అలానే కొన్ని చోట్ల వాటర్ ఫ్లోటింగ్ అనేది ఆగిపోతూ ఉంటుంది. ఆ చోట్ల మనకు తెలియకుండానే పవర్ సప్లై వెళ్తూ ఉండటం, ఇలాంటి కరెంట్లు వైర్లు ఆ వాటర్లో పడి ఉండటం ఇలాంటివి కూడా కొన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా మనకి చాలా నాలెడ్జ్ అనేది షేర్ చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది అనుకోని ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ 5 రోజుల పాటు ఏ ఏ జిల్లాల్లో ఎలాంటి వర్షపాతం నమోదు కాబోతోంది, ఏ ఏ జిల్లాలకు ఎక్కువగా వర్షం రికార్డ్ అయ్యే అవకాశం ఉందనేది వాతావరణ శాఖ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి, ఆల్రెడీ సూచనలు ఇస్తోంది కాబట్టి ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి.